నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. పలు అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలో రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సోమవారం రోజున పర్యటించారు.
గొల్లపల్లి మండలం వెనుగుమట్ల, బొంకూర్, అబ్బాపూర్, శ్రీరాములపల్లి గ్రామాలతో పాటు గొల్లపల్లి పట్టణంలో సోమవారం రోజున రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించి ఎన్ఆర్జీఈఎస్ కింద మంజూరైన పలు సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ధర్మపురి నియోజకవర్గ ప్రజలు తమను ఆశీర్వదించి ఈ ప్రాంత ఎమ్మెల్యేగా తనను గెలిపించడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీలలో రెండింటిని అమలు చేయడం జరిగిందని, మరో రెండు గ్యారంటీలైన ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వంటి హామీలకు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందని, వాటిని త్వరలోనే అమలు చేస్తామని, గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన కొప్పుల ఈశ్వర్ ఈ ప్రాంత ప్రజల గురించి ఎప్పుడూ ఆలోచించలేదని, Medaram reservoir, Kaleshwaram link two ద్వారా ఈ ప్రాంత రైతులకు సాగునీరు అందించే ఆలోచన కూడా గత ప్రభుత్వ నాయకులకు లేదని, ఈ ప్రాంతంలోని చివరి ఆయకట్ట వరకు నీరు అందిస్తామని, ప్రతి గ్రామ గ్రామాన స్వయంగా వెళ్లి ప్రతి ఒక్కరి సమస్యలను తెలుసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు.
నూతనంగా ఏర్పడ్డ తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్దలు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ధర్మపురి ప్రజల యొక్క అభిమానంతో, ధర్మపురి ప్రజల యొక్క నమ్మకంతో, వారి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ఎమ్మెల్యే గొల్లపల్లి విప్పు అయిన తర్వాత మొదటిసారి ఈ గ్రామం రావడం జరిగింది. అదేవిధంగా ఉదయం వెనుగుమట్ల గ్రామానికి కూడా పోవడం. గతంలో ఏదైతే ప్రభుత్వం చేసిన ఇబ్బందుల వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఏదేమైనా ఆర్థికంగా ఎంత భారం ఉన్నా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒకటే నిర్ణయం తీసుకున్నారు. పేదలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు మీ అందరికీ తెలుసు. ఎన్నికల ముందు వాళ్ళు చెప్పినట్టు ఆరు గ్యారంటీ పథకాలు పిసిసి అధ్యక్షులుగా, రాష్ట్ర నాయకునిగా, అదేవిధంగా ఏఐసిసి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట ప్రకారం నాలుగు రెండు ఆరు గ్యారంటీ పథకాల్లో రెండు గ్యారంటీ పథకాలు అమలవుతున్నాయి. నిన్న మిగిలినటువంటి రెండు గ్యారంటీ పథకాలు నిన్న ప్రకటన చేయడం జరిగింది. మొదటిది ఉచిత బస్సు సౌకర్యము, రెండోది ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు అమలవుతుంది. నిన్ననే ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజానికానికి కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే విధంగా ప్రతి కుటుంబంలో రెండు వందల యూనిట్ల వరకు ఎవరు కరెంటు కాల్చుకున్నా కూడా కరెంటు బిల్లు చెల్లించకుండా నిన్న క్యాబినెట్ నిర్ణయం జరిగింది. అంటే ప్రజలకు ఇచ్చిన మాట అరవై రెండు గెలిచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు నెలల లోపట్నే ఈ పథకాలు అమలు చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీ అన్న విషయాన్ని ప్రజలు ఒక్కసారి కూడా సవినయంగా మనవి చేసుకుంటూ ఒకసారి ఆలోచన చేయాలని మనవి చేసుకుంటున్నారు. ఇలా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఏదైతే టీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, ఈ ప్రాంతంలో మొన్నటిదాకా రాజ్యమేలినటువంటి మాజీ మంత్రి ఈశ్వర్ గాని మాట్లాడి ఏం మాట్లాడతారు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట అమలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ఆరు ఆరు పథకాలు, గ్యారంటీ పథకాలు నాలుగు పథకాలు అమలు చేసే ఒక ప్రక్రియ వాళ్ళు రెండు ఆచరణలకు వస్తున్నాయి, రెండు ఆచరణలకు వచ్చే విధంగా నిర్ణయం జరిగింది. అంటే అదే టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల పాటు ఎన్ని చెప్పి ఎన్ని విషయాల ప్రజలు మోసం చేసింది. ఇంటికో ఉద్యోగం ఇస్తాన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాన్నారు, పేదలకు మూడు ఎకరాల భూమి ఇస్తాన్నారు, రైతులను అన్ని విధాలు ఆదుకుంటా అన్నారు. ఇలా ఆయక చివరి ఆయకట్టు వరకు బొంకూరు కానీ లొత్తునూరు గారి గ్రామానికి నీళ్లు రావాలంటే పది రోజులకెళ్ళి ఈ ప్రాంత రైతులంతా కూడా పడిగాల్పులు కాలుకుంటా ఇరిగేషన్ అధికారుల చుట్టూ నా దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి మేము అందరం కలిసిపోయి బతిలాడితే ఇక్కడ చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వచ్చే పరిస్థితి ఉన్నది. దానికి కారణం పోయిన ప్రభుత్వంలో ఉన్న వైఫల్యాలు కాదా? అధికారంలో పది సంవత్సరాలు రాజ్యమైనటువంటి ఈశ్వర్కు ఈ ప్రాంత టేల్ అండ్ ఏరియాలో ఇక్కడ లింక్ టు కాళేశ్వరం పోతుంది, అదేవిధంగా మెడా రిజర్వాయర్ ఉన్నది. మరి ఇక్కడ లింక్ టు కాళేశ్వరం తర్వాత ఇక్కడ రిజర్వాయర్ ఏర్పాటు చేసి ప్రాంతాన్ని నీళ్ళు ఇవ్వాలి, చివరి ఆయకట్టు వరకు లిఫ్ట్ ఏర్పాటు నీళ్ళు ఇవ్వాలని సోయలేదు ఆయనకు. ఇరిగేషన్ సంబంధించినటువంటి గత పదిహేను రోజుల పాటు ముఖ్యమంత్రి గారిని మూడు సార్లు కలిసిన ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, ప్రాంత విప్పుగా, సార్ ప్రజలు నాకు ఓట్లు వేసిండ్రు, ప్రజలు నాకు అన్నం పెట్టిండ్రు సార్, వాళ్ళు అన్నం పెడితే నేను ఎమ్మెల్యే అయినా, మీరు అన్నం పెడితే నేను విప్ అయినా, నేను ప్రజలకు జవాబు చెప్పాలి సార్, నీళ్ళు ఎట్లా సార్ అని అడిగినా. అంటే ఒక ముఖ్యమంత్రి గారికి ఆ సమస్య పరిష్కారం కోసం మూడు సార్లు కలిసిన ప్రాంత ప్రజల రైతుల పక్షం. అంటే ప్రజలకు ఎవరి కష్టం వచ్చినా రైతులకు కానీ పేదవర్గానికి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వంలో ఉన్న శాసనసభ్యుడిగా విప్పుగా నేను బాధ్యత తీసుకుంటా. ఎవరికి ప్రజల పక్షాన ఏ కష్టం వచ్చినా కూడా మా వంతు బాధ్యతగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ఆరు గ్యారెంటీ పథకాల్లో నాలుగు గ్యారెంటీ పథకాలు అమలవుతున్నాయి, ఇంకా రెండు గ్యారెంటీ పథకాలు కూడా అతి త్వరలో అమలవుతాయనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ ప్రాంతాన్ని చివరాయకట్టు వారికి సంబంధించినటువంటి నీళ్లు ఇచ్చే విషయంలో శాశ్వత పరిష్కారం కోసం మేము ఇరిగేషన్ అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. అదేవిధంగా అంగన్వాడీ బిల్డింగ్, ఇంకేదా school building అడుగుతున్నాం, IKP centre school building అడుగుతున్నాం.
School building. School building. I K P
అది కూడా సాధ్యమైనంత త్వరగా మా ఏసీడీపీ నిధులున్నాయి, పది కోట్ల రూపాయలు ఇచ్చిన నిన్న ఈరోజు జీవో ఇవ్వడం జరిగింది. ఆ ఏసీడీపీ నిధుల్లో మొదటిసారి బంకు బంకూరు గ్రామంలో అడుగుపెట్టిన గ్రామ పెద్దలందరూ అన్ని వర్గాల ప్రజలున్నారు, మా సోదరిమణులున్నారు. వాళ్ళకు సంబంధించిన స్కూల్ బిల్డింగ్ కానీ ఇంకా మిగిలినటువంటి IKP centre I K P centre కానీ చెక్ డ్యామ్ కానీ ఏదున్నా కూడా మా పరిధిలో ఉన్నంత వరకు ఖచ్చితంగా ప్రజల మధ్యలో ఉంటాం.
I K P check dam check dam.
ఎక్కడికి వెళ్ళినా నేరుగా ప్రజల్ని కలుస్తాం, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటాం. మేము మధ్యలో ఎవరిని కూడా ప్రజలను వచ్చి మాతో మాట్లాడటానికి కూడా నేరుగా ప్రజల దగ్గర మేము పోతాం. ఈరోజు మీ గ్రామానికి వచ్చిన ఇలాగ నాలుగు గ్రామాలు మేము కార్యక్రమాలు పెట్టుకున్నాం. రేపు ఒక వారం పది రోజుల తర్వాత ఉదయం ప్రతి ప్రతి ఉదయం ప్రతి ఒక్క ఎనిమిది గంటలకే ప్రతి గ్రామం కూడా పర్యటన చేస్తాం, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే పెద్ద రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట్ల అరవై రెండు రోజులు అరవై మూడు రోజులు జరిగినటువంటి ఈ ప్రయాణంలో ఈ రోజు ప్రజల పక్షాన మేము ఇచ్చిన మాట అమలు చేసినాం. అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు గారి, పొన్నం ప్రభాకర్ గారు కానీ ఈ ప్రాంత ప్రీతమైన పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు అందుబాటులో ఉంటామని.
రైట్.